రెబల్ స్టార్ ప్రభాస్తో ప్రశాంత్ నీల్ మళ్లీ నాలుగోసారి మీట్ అయ్యాడు. అంతే, ఇక సలార్ టూకి సర్వం సిద్ధం అంటున్నారు. కానీ సీన్ చూస్తుంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ మాత్రం ప్రశాంత్ నీల్ డ్రాగన్ కోసం లుక్ మార్చుకునే పనిలో ఉన్నాడన్న వార్తలు మొదలయ్యాయి. ఇంతకీ ఏమవుతుంది? వార్ టూ షూటింగ్ జనవరి పదిలోగా పూర్తవుతుంది. ఫిబ్రవరిలో డ్రాగన్ షూటింగ్ కి షెడ్యూల్ కూడా ప్లానింగ్ జరిగిపోయింది. మరి ఇంతలో ప్రభాస్ ని డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కలవడం అంటే ఇది దేనికి సంకేతం? ప్రిపరేషన్లన్నీ ఎన్టీఆర్ మూవీ డ్రాగన్ కోసం జరుగుతున్నాయి. కానీ ప్రభాస్ ని ముప్పై రోజుల డ్యూరేషన్లో రెండోసారి కలిశాడు ప్రశాంత్ నీల్. ఇక్కడే ఎక్కడలేని డౌట్లు పెరిగాయి. అయితే ఎన్టీఆర్ డ్రాగన్ పనుల్ని ఆల్రెడీ మొదలుపెట్టిన ప్రశాంత్ నీల్ సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తోంది. రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి సలార్ టూ తాలూకు సాలిడ్ అప్డేట్ రెడీ అవుతోంది. ఇంతకీ పాన్ ఇండియా లెవెల్లో ఎవరూ చేయని సాహసం మొదటిసారిగా ప్రశాంత్ నీల్ చేస్తున్నాడంటున్నారు. ఏంటది? Take a look.
Rebel star Prabhas, man of masses N T R ఈ ఇద్దరితో సినిమాలంటూ ప్రశాంత్ నీల్ మీద కొన్ని వారాలుగా గుసగుసలొచ్చాయి. కట్ చేస్తే దేవర తర్వాత వార్ టూ షూటింగ్తో తారక్ బిజీ అయ్యాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వార్ టూ క్లైమాక్స్ను షూట్ చేస్తోంది ఫిల్మ్ టీమ్. ఇక డిసెంబర్లో వార్ టూ షూటింగ్కి గుమ్మడికాయ కొడతారు కాబట్టి ఫిబ్రవరి నుంచే డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ జాయిన్ అవుతాడని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. డ్రాగన్ కోసం ఎన్టీఆర్ పెద్దగా తన లుక్ కూడా మార్చుకోవాల్సిన అవసరం లేదనడంతో తను కూడా రిలాక్స్డ్గా ఉన్నారన్నారు. కానీ వార్ టూ షూటింగ్ చేస్తూనే తారక్ తన మజిల్స్ పెంచుతూ కొంతవరకు తన కొత్త లుక్ కోసం కసరత్తులు చేస్తున్నాడని తెలుస్తోంది. అంటే వార్ టూ షూటింగ్ అయిపోయాక కేవలం ఇరవై రోజులు రెస్ట్ మాత్రమే తీసుకుని డ్రాగన్ సెట్స్లోకి అడుగు పెడతాడనే మాటలే నిజమయ్యేలా ఉన్నాయి. తను వార్ టూ షూటింగ్కి డ్రాగన్ షూటింగ్కి మధ్య ఎక్కువగా గ్యాప్ తీసుకునేలా లేడు. అలాంటప్పుడు ప్రభాస్ని ప్రశాంత్ నీల్ మళ్ళీ కలవడం వెనక ఆంతర్యం ఏమిటో చాలామందికి అర్థం కాలేదు. అయితే ప్రశాంత్ నీల్ సెన్సేషనల్ నిర్ణయం ఏదో ఒకటి తీసుకున్నాడని తెలుస్తోంది. అదే ఒకేసారి రెండు పాన్ ఇండియా మూవీలను పట్టాలెక్కించడం. నిజంగానే ఇది జరిగేలా ఉంది. డ్రాగన్తో ప్యారలల్గా సలార్ టూ కూడా పట్టాలెక్కబోతోంది. ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ డైరెక్టర్ కూడా ఒకేసారి రెండు పాన్ ఇండియా సినిమాల షూటింగ్స్ని ప్లాన్ చేయనేలేదు. అదే ఇప్పుడు జరగబోతోంది. కానీ ఐదు వందల కోట్ల డ్రాగన్, ఐదు వందల కోట్లతో సలార్ రెండు ఒకేసారి ప్లాన్ చేయడం అంటే వెయ్యి కోట్ల బడ్జెట్ను రిస్క్లో పెట్టడమే. కానీ సలార్ టూ స్క్రిప్ట్ మాత్రమే కాదు, ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి. డ్రాగన్ ఏకంగా లాంచ్ అయ్యి షూటింగ్ కూడా మొదలైంది. అయితే రెండింటిని ఒకేసారి పట్టాలెక్కించాలి అనుకోవడం కాస్త ప్రాక్టికల్గా కష్టసాధ్యం. కానీ ఇరవై శాతం సలార్ టూని మొదటి భాగం తీస్తున్నప్పుడే తీయడం, డ్రాగన్ని ఆరు నెలల్లోనే టాకీ పార్ట్ పూర్తి చేసేలా ప్లాన్ చేయడంతో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో డ్రాగన్ రెగ్యులర్ షూటింగ్, మార్చి నుంచి సలార్ టూ షూటింగ్ షురూ అవడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిందట. సంక్రాంతికి సలార్ టూ షూటింగ్ లాంచ్ అవుతుందని ప్రచారం జరుగుతోంది.